నిన్న అమరావతి పునర్నిర్మాణ సభను చూసినప్పుడు అల్లు అర్జున్ సినిమా ఆర్యాలో ఒక పాట జ్ఞాపకానికి వస్తాను ఆ అంటే అమరాపులం ఆ అంటే ఆంధ్రాజలం అనే పాట జ్ఞాపకానికి వస్తాను ఇక్కడ ఆ అంటే అప్పగలు ఆ అంటే అచ్చివ్యక్తులు ఆ అంటే అప్పులు ఆ అంటే ఆడంబరీ జ్ఞాపకాన్ని చూస్తున్నా నిన్న నరేంద్ర మోడీ గారు ఒక పెద్ద అబద్ధం చెప్పడం జరిగింది ఏంటంటే ఆ అంటే అబద్ధం ఏమిటి అబద్ధం నేను రెండు వేల పదహైదులో శంకుస్థాపన చేశాను ఈ గత పది సంవత్సరాలలో అమరావతి అభివృద్ధి కోసం నా సాయశక్తులా సహాయం చేస్తామని చెప్పాడు ఇది పెద్ద జోక్ ఇది పెద్ద అబద్ధం బొంకర బొంకర పోలిగా అంటే తంగుటూరు మిరియాలు తాటకాయన్ తలవాడ ఒక అబద్ధం ఆ విధంగా ఉన్నాయి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అబద్ధం నిజంగా మీరు ఆంధ్రా అమరావతికి అనేకం చేసి ఉంటే మళ్ళీ రెండోసారి శంకుస్థాపన చేయాల్సిన అవసరమే ఉంది నిజంగా మీరు అమరావతికి చేసుకుంటే కనీసం అక్కడ రెండు వేల పదహైదులో మీరు చేసిన శంకుస్థాపన పునాది ఉత్తమ అమరావతికి ఇంతవరకు మీరు ఇచ్చింది కేవలం రెండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వాల్సిందేమో కొండంత ఇచ్చిందేమో ఘోరంత నిన్న మీరు శంకుస్థాపన చేసిందే నలభై తొమ్మిది వేల నలభై కోట్లకు అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది కాబట్టి మీరు ఇచ్చింది రెండు వేల రెండు వందల యాభై కోట్లు కానీ ఇప్పుడు శంకుస్థాపన మీరే చేసింది గతంలో చేసింది అది యాభై నాలుగు వేల చిల్లర ఏ విధంగా మీరు వచ్చేసి అమరావతికి నేను సంపూర్ణ మద్దతు ఇస్తానని చెప్తున్నాను కాబట్టి ఇది పచ్చ రెండవది ఆ అంటే అచ్చయోక్కు ఏం చెప్పాడు ఆయన అమరావతి అనేది ఇది ఒక రాజధాని కాదు ఇది ఒక శక్తి అమరావతి అనేది భారతదేశానికి ఒక ఇంజిన్ గా గ్రోత్ ఇంజిన్ గా పనిచేస్తుంది చెప్పడం జరిగింది ఇదే మాటలు రెండు వేల పదహైదు అక్టోబర్ ఇరవై రెండున విజయదశమి నాడు పార్లమెంటు మట్టి యమునా నది నీటిని తెచ్చి మరో చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క వెంకయ్య నాయుడు గారు ఉపరాష్ట్రపతి ఆయన ఒక పక్క ప్రజా సంవత్సరంలో ఏం చెప్పాడు నరేంద్ర మోడీ గారు ఢిల్లీని తలదన్నే రాజధానిని ఆంధ్రప్రదేశ్ ఇస్తామని చెప్పారు ఢిల్లీని తలదన్నే ఇప్పుడు పరిస్థితి మళ్ళా రెండోసారి శంకుస్థాపన చేస్తున్నాం కాబట్టి అమరావతి ఒక శక్తి అంట దేశానికి ఒక గ్రోత్ ఇంజన్ గా చేస్తా అంటారు ఈ పదేళ్ళలో చేస్తా ఉంటే ఎవరు వద్దన్నారా ఈ గవర్నర్ అడ్డుకున్నారా కాబట్టి ఇది అచ్చి మూడవది అప్పుడు అంటే అప్పు ఇక్కడ విభజన చట్టంలో సెక్షన్ తొంభై నాలుగు సెక్షన్ మూడు ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో రాజ్భవన్ సచివాలయం అసెంబ్లీ శాసన మండలి భవన్ హైకోర్టు అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చి తీరా షల్ ఇది చట్టంలో ఉంది కానీ మీరు ఇచ్చింది కేవలం రెండు వేల ఐదు వందల కోట్లే కాబట్టి మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అప్పుల కోసం పోతా ఉంది ఇప్పుడు ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల అప్పు వరల్డ్ బ్యాంక్ నుండి ఆరు వేల ఏడు వందల ఇరవై కోట్ల అప్పు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుండి పదకొండు వేల కోట్ల అప్పు అడ్కో నుండి ఐదు వేల అప్పు కేఎఫ్ఐ జర్మనీ బ్యాంక్ నుండి మొత్తం ఇరవై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు తీసుకుంటారు కానీ చట్ట ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఇవ్వ నువ్వు గ్రాంట్ ఇవ్వని కారణంగా రాష్ట్ర ప్రభుత్వం అప్పు ఇవ్వతా ఆ పోల్ చేసి రాష్ట్ర ప్రభుత్వం తీర్చాలి అంటే ప్రజలు తీర్చాలి కాబట్టి మూడవది ఆ అంటే అప్పుడు నాలుగవది ఆ అంటే ఆడంబరం ఇక్కడ నువ్వు చేసేదే రెండోసారి శంకుస్థాపన ఆల్రెడీ శంకుస్థాపన అయిపోయింది చెయ్యాలి చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ అన్నట్టు ఇది నువ్వు చేస్తా ఉంటే రెండో పెళ్లి మళ్ళీ పెళ్లి ఆల్రెడీ రెండు వేల పదహైదు అక్టోబర్ ఇరవై రెండున ఆల్రెడీ శంకుస్థాపన అయిపోయింది మొదటి శంకుస్థాపన ఇప్పుడు చేస్తా ఉండేది మళ్ళా దానికే రెండోసారి శంకుస్థాపన మల్లిపల్లి దీనికి ఇంత పాఠము ఇంత ఆడంబరము అవసరం ఆరు వేల మంది పోలీసులు నాలుగు వేల ఐదు వందల బస్సులు కొన్ని వేల కార్లు డాక్టర్ మహిళలు ఉపాధి కూలీలు విద్యార్థులు ఎండాకాలం ఒక అతను సీసీ వెలుగు వెలుగు సీసి వచ్చేసి నాగరాజు అతను చనిపోవడం జరిగింది ఈ అమరావతికి వచ్చి తిరిగి వెళ్ళిపోతూ బస్ శాక్షి కూడా చనిపోయినాడు వడదెబ్బ మంచిగా భోజనాలు నీళ్ళు ఈ ఇంత ఆడంబరం ఇంత అట్టకాసం అవసరమా మళ్ళీ పెళ్లికి రెండో పెళ్లికి అవసరమా తర్వాత ఒకరి కొరకు కోలుకోవడం ప్రధానమంత్రి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని కోల్పోవడం ఇది ఎలా ఉందంటే ఒక పెట్టగత గ్లాపం ఒక వంట ఒక గాడిద ఈ పెట్టగత మాత్రమే ఈ రెండు కలిశాయండి కలిసినప్పుడు గాడిద బట్టను చూసి నీ అంత అందగాడు ఇంతవరకు ఈ సృష్టిలో ఉండలేదు అని చెప్పిందక గాడిద బట్టని చూసి